విశాలమైన వజ్రస్థల కొండల వంటి భుజాలు, ఆయన నడకలో భూమి కంపించే గజరాజ వంటి నడక, మేఘగర్జన వంటి గంభీరమైన కంఠం. ఆయన మాట్లాడితే సభ అంతా నిశ్శబ్దం అవ్వాలి. ఆయన ప్రతి ఒక్క మాటలోనూ గర్వం, అహం మాత్రమే కనిపిస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, welcome to mana vignanam YouTube channel. ఈరోజు దుర్యోధనులోని కొన్ని మంచి విషయాలు తెలుసుకుని తర్వాత వీడియోలో అతని పతనానికి కారకమైన వక్రబుద్ధి, కురుక్షేత్రంలో చేసిన క్రూరమైన వంటి పనులు చేసి ఎలా పతనమయ్యాడో తెలుసుకుందాం. దుర్యోధనుడు సభాయుతంగా ఇతరులను ఎప్పుడూ గౌరవించింది లేదు. తన అహాన్ని మాత్రమే వెల్లడిపరిచేవాడు. అతను ఎన్నిసార్లు మాట్లాడినా జేజేలు కొట్టడానికి కొంత సైనిక బలాన్ని సమకూర్చుకొని ఉండేవాడు. దుర్యోధనుడు గొప్ప పోరాట యోధుడు. అన్ని విద్యల్లోనూ కళల్లోనూ ఎంతగానో ప్రావీణ్యాన్ని సాధించాడు. రణరంగంలో దుర్యోధనుడు ఎప్పుడూ వెన్ను చూపలేదు. కౌరవ సైన్యం అంతా అంతమైపోయినా ఒంటరిగా పాండవులను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. తన పరాజయం ఖాయం అని తెలిసినా ఒక్కడే వీరుడులా పోరాడాడు. అతని దృష్టి మొత్తం ప్రత్యర్థులను ఎన్ని కుట్రలు చేసి అయినా సరే ఓడించాలని ఆరాటంతో ఉండేవాడు. యుద్ధంలో తన సైన్యం ఓడిపోతున్నా సరే చలించేవాడు కాదు. దుర్యోధనుడు ప్రాతకాల సమయం ముందే దైవాన్ని పూజించేవాడని పురాణాలు చెప్తున్నాయి. యుద్ధంలో విజయం కోసం అతను దేవుడిని వేడుకునేవాడు. దుర్యోధనుడికి అసలు ఆయువు పట్టు కర్ణుడు. అతని జీవితంలో చేసిన మంచి పని కర్ణుడిని అక్కరకు తెచ్చుకోవడం. ఈ సందర్భం వల్ల కర్ణుడు దుర్యోధనుడికి తన నిలువెల్ల రుణపడి ఉండి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు. అలనాడు అస్త్రవిద్య పరీక్ష సమయాన ద్రోణాధికారి పెద్దలందరూ కలిసి కులహీనుడా సూతుడా, కులహీనుడా సూతుడా వంటి అగ్ని సమ్మెటల్లాంటి మాటలతో కర్ణుడిని అవమానిస్తుంటే దుర్యోధనుడు అతనిని ప్రతిభను గుర్తించి అంగరాజ్యానికి పట్టాభిషేకం చేస్తాడు. కర్ణుడే నా బలం, నా సైన్యం, నా జనం, నా ప్రాణం, నేనే కర్ణుడిని, కర్ణుడిని నేనని చాటించిన గొప్ప ప్రేమామూర్తి ఈ దుర్యోధనుడు. కర్ణుడు అనే గొప్ప వ్యక్తి రాకతో కౌరవ సైన్యానికి మొత్తానికి గొప్ప నాయకుడు, పరాక్రమవంతుడు చేయూత ఇచ్చాడు. ఆ కాలంలో కుల వ్యవస్థ బలహీనంగా ఉన్నప్పటికీ దుర్యోధనుడు వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని గౌరవించాడు. కర్ణుని రాజు చేయడం మాత్రమే కాకుండా తన సైన్యంలో ఎంతో మంది ప్రతిభావంతులకు ఉన్నత స్థానాన్ని కల్పించాడు ఈ దుర్యోధనుడు. దుర్యోధనుడి పాలనలో హస్తినాపుర ప్రజలు చాలా సంతోషంగా ఉండేవారని చెప్తారు. ఆయన రాజ్యంలో దొంగతనాలు, కరువులు ఉండేవి కావు. అందుకే ప్రజలందరూ ఆయనను సుయోధనుడు అంటే మంచి యోధుడు లేదా మంచి పాలకుడని పిలిచేవారు. కర్ణుడి ప్రభావం ఏమో కానీ దుర్యోధనుడు కూడా దాన ధర్మాలు చేయటంలో వెనుకాడేవాడు కాదు. తన వద్దకు వచ్చిన యాజకులను లేదా బ్రాహ్మణులను ఖాళీ చేతులతో పంపేవాడు కాదు. తాను అనుకున్నది సాధించాలనే పట్టుదల దుర్యోధనుడిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అది కొన్నిసార్లు మొండితనంగా మారినప్పటికీ ఒక లక్ష్యం కోసం ఆయన పడే తపన అసాధారణమైనది. తన కన్ను పడితే అది ఏదైనా సరే తన సొంతం కావాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. గాంధారి గర్భం దాల్చిన తొమ్మిది నెలల్లో జరగాల్సిన ప్రసవం రెండు సంవత్సరాలైనా జరగకపోవటం వల్ల పాండురాజ భార్య కుంతీదేవికి ధర్మరాజు జన్మించాడని తెలుసుకొని గాంధారి తన గర్భాన్ని గట్టిగా కొట్టుకోవడం మొదలుపెడుతుంది. ఆమె గర్భం నుంచి ఒక మాంసపు ముద్ద బయటకు వస్తుంది. దుఃఖంలో ఉన్న గాంధారిని చూసి వ్యాసమహర్షి ఆ ముద్దపై నీటిని చిలకరించగానే ఆ మాంసపు ముద్ద నూట ఒక్క ముక్కలుగా విడిపోతుంది. ఆ ముక్కలను నెయ్యితో నింపిన నూట ఒక్క కుండలలో భద్రపరుస్తారు. ఒక్క సంవత్సరం తర్వాత మొదటి కుండ నుంచి ఒక బాలుడు బయటికి వస్తాడు. అతనే ఈ దుర్యోధనుడు. అతను పుట్టగానే గాడిదలు ఓండ్రు పెట్టడం, నక్కలు అరవటం వంటి ఎన్నో అశుభ సంకేతాలు కనిపించాయి. దుర్యోధనుడు శ్రీకృష్ణుడికి అన్నైన బలరాముడికి అత్యంత ప్రియ శిష్యుడు. గదాయుద్ధంలో ఆయనకు ఉన్న ప్రావీణ్యం అసాధారణమైనది. భీమునితో సమానమైన శారీరక బలం కలిగినవాడు ఈ దుర్యోధనుడు. అతని తొడల భాగం బలహీనంగా లేకపోతే అతన్ని ఓడించటం ఎంతో కష్టమని కొన్ని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. దుర్యోధనుడి వజ్ర శరీరము, వజ్ర కవచం గురించి తెలుసుకుందాం. కురుక్షేత్రంలో తన పిల్లలు ఒక్కొక్కరిగా చనిపోవడం చూసిన గాంధారి ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఆమె తన పతివ్రత శక్తితో దుర్యోధనుడిని ఎవరూ ఛేదించలేని విధంగా మార్చాలని దుర్యోధనుడికి గంగానదిలో స్నానం చేసి దిగంబరిగా నా వద్దకు రా నాయనా అని ఆజ్ఞ ఇస్తుంది. నేను నా కళ్ళ గంతలు విప్పగానే నేను నిన్ను చూసిన నా చూపు సోకిన నీ శరీరం ఇనుము కన్నా బలంగా అంటే వజ్రంలాగా మారుతుందని ఆజ్ఞ ఇస్తుంది. దుర్యోధనుడు ఆ విధంగా గంగానదిలో స్నానం చేసి దిగంబరిగా ఆమె వద్దకు వెళ్తుంటే శ్రీకృష్ణుడు ఎదురవుతాడు. శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో ఈ విధంగా పలుకుతాడు. ఓ దుర్యోధన, నీకు కుమారులున్నారు. ఇలా నీ తల్లి వద్దకు దిగంబరిగా వెళ్ళటం నీకు అవమానకరంగా లేదని పలకటం వల్ల దుర్యోధనుడు తన తొడల భాగాన్ని ఆకులతో కప్పుకొని గాంధారి వద్దకు వెళ్తాడు. ఆమె చూపు సోకిన శరీరం మాత్రం వజ్ర శరీరంలాగా మారుతుంది. తన తొడల భాగం మాత్రం మామూలు శరీరంలాగా ఉంటుంది. ఈ ప్రక్రియ వల్ల దుర్యోధనుడు యుద్ధంలో ఓడిపోవటానికి ముఖ్య కారణమవుతుంది. తన తొడలే తన మరణానికి కారకం అని గాంధారి ముందుగానే దుర్యోధనుని హెచ్చరిస్తుంది. దుర్యోధనుడికి సంబంధించిన అసలు రహస్యం వజ్రదేహి అంటే వజ్ర శరీరధారి అని అర్థం. ఈ బలహీనత గనక లేకపోయినట్టయితే దుర్యోధనుని ఓడించడం చాలా కష్టమైన ప్రక్రియని శ్రీకృష్ణుడు ముందుగానే తెలుసుకుంటాడు. దుర్యోధనుడు చాలా తెలివిగా ప్రవర్తించేవాడు. తన ప్రత్యర్థి వేసిన ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో దుర్యోధనుడు చాలా నేర్పరితనంతో ఆలోచించేవాడు. దుర్యోధనుడు గదాయుద్ధంలో చాలా ఆరితేరి ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు తాను యుద్ధంలో యుద్ధ నియమాలు పాటించకుండా ఒక క్రూరుడిలాగా, ఒక మృగంలాగా ప్రత్యర్థులపై విజృంభించేవాడు. యుద్ధ నియమాలు పాటించకుండా యుద్ధం చేయటం అనేది అధర్మం.
యుద్ధంలో వృత్తాకార కదలికలు చాలా ముఖ్యం. దుర్యోధనుడు యుద్ధం చేస్తున్నప్పుడు విభిన్నమైన అడుగులు వేస్తూ ప్రత్యర్థిని తికమక పెడుతూ దెబ్బతీసేవాడు. తనపై కవచం లేకపోయినా గదను మీదకు విసురుతూ ఆయుధాలను ఆపుకునేవాడు. ఒక అసాధారణమైన బలవంతుడికి తాను గర్వంతో అహంతో చేసిన తప్పుల వల్ల కలిగిందే ఈ కురుక్షేత్ర యుద్ధం. చరిత్ర ఎప్పుడూ గెలిచిన వాని పక్షమే మాట్లాడుతుంది. అందుకే దుర్యోధనులో ఎక్కువగా తప్పులు ఉంటాయి. కానీ లోతుగా విశ్లేషిస్తే ఆయనలో కూడా ఒక గొప్ప రాజు, ఒక గొప్ప స్నేహితుడు ఉంటాడు. కౌరవ సైన్యాన్ని ముందుండి నడిపించింది, ఎత్తుకు పై ఎత్తులు వేసిన భీష్మ పితామహులు గురించి కావాలంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. దుర్యోధనుడు శకుని సాయంతో మాయాజూదంలోనికి పాండవులను ఆహ్వానించి ఆ జూదంలో పాండవులను ఓడించిన రీతి, ద్రౌపది వస్త్ర పరిహరణం వల్ల దుర్యోధనుడి నీచ స్వభావం, తాను చని ఎలా చనిపోయాడో, చనిపోయే స్థితిలో ఉన్న ఇతరులను పాండవులపై ఎలా రెచ్చగొట్టాడో అని తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్.